హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కొత్త సంవత్సరం శుభాకాంక్షలు, అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. సీరియల్లోకి వెళ్తే నువ్వు లోపల కూర్చో, ఇక స్టేషన్కి వెళ్ళిన తర్వాత నీ సంగతి ఏంటో చూస్తానని చెప్పేసి సిఐ ఈ విధంగా కేదార్తో అంటూ ఉంటాడు. మరోవైపేమో జగదాత్రి కాస్త కంగారు పడిపోతూ ఉంటుంది. చేయని నేరానికి కేదార్ని అరెస్ట్ చేశారని, అంతేకాకుండా ఈ కేసును జేడీ చేతిలో పెట్టడానికి వీల్లేదని మినిస్టర్ ఆర్డర్ వేస్తాడు కదా, కాస్త సఫర్ అవుతూ ఉంటుంది జేడీ. ఎందుకంటే జేడీ ఇన్వాల్వ్ లేనిది కేసు సాల్వ్ కాదు, కావాలనే మినిస్టర్ చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేకపోతుంది జేడీ. వెంటనే పద అని సీఏ అంటుండగా కేదార్ నేను కూడా వస్తాను అని ఈ విధంగా జేడీ అంటుండగా, భయపడకు జేడీ, ఎలాగైనా న్యాయం గెలుస్తుంది, ఆ న్యాయం నీ వైపు ఉంది, ఎలాగైనా నువ్వు నన్ను బయటికి తీసుకొస్తావని నమ్మకం ఉందని కేడీ అంటాడు. ఈలోపు సాధు సార్ మాత్రం ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాం జేడీ, ఎందుకంటే ఈ కేసు మనం చూసుకోదని మినిస్టర్ పైనుంచి ఆర్డర్ వేశాడు కాబట్టి ఎలాగైనా ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఎలాగైనా త్వరలోనే మనం తెలుసుకోవాలని సాధు సార్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జేడీ కూడా ఎలాగైనా కేదార్ వెనకాల వెళ్ళి నిజా నిజాలు ఏంటో తెలుసుకోవాలని చెప్పేసి విధంగా అంటుండగా అప్పుడు వెంటనే సాధు సార్ ఈరోజు అవసరం లేదు, ఎలాగైనా కేదార్ని కలవడానికి మరోసారి వెళ్తూ కానీ ఇప్పుడు మాత్రం కాస్త నువ్వు జాగ్రత్తగా ఉండాలని సాధు సార్ జేడీకి చెప్తుండగా అలాగే సార్ అని చెప్పేసి జగదాత్రి ఇంటికి వెళ్తూ ఉంటుంది. మరోవైపేమో కేదార్ని అరెస్ట్ చేసిన తర్వాత రిపోర్టర్స్ ఇక టీవీ న్యూస్ వాళ్ళు ప్రతి ఒక్కరూ కేదార్ని చంపాల్సిన అవసరం మీకేముంది, తనని మీరు ప్రేమించారా, మీ ప్రేమ యాక్సెప్ట్ చేయలేకపోతే మీరు తనని చంపారని చాలా ప్రశ్నలతో ఇబ్బంది పెడుతూ ఉంటారు. వెంటనే కేదార్ని తీసుకొని సీఏ అక్కడి నుంచి స్టేషన్కి వెళ్ళిపోతాడు కదా. ఇక్కడ టీవీలో న్యూస్ వస్తుండగా హాల్లో కూర్చున్న కౌశిక్ కాస్త అందరూ అదే సమయానికి కూర్చుంటారు కదా, వెంటనే న్యూస్ చూసి కేదార్ని అరెస్ట్ చేయడం, హీరోయిన్ని చంపడం ప్రతి ఒక్కటి న్యూస్ టీవీలో వస్తుండగా ఒకసారి కౌశికి కేదార్ని అరెస్ట్ చేయడం చూసి షాక్ అయిపోతుంది. అసలు ఏంటి కేదార్ హీరోయిన్ని చంపడం ఏంటి, ఏం జరుగుతుంది బాబాయ్ అని చెప్పేసి కౌశికి సుధాకర్తో అంటుండగా, అదే అమ్మ నాకు కూడా అర్థం కావట్లేదు, కేదార్ని అరెస్ట్ చేయడం ఏంటి, అసలు హీరోయిన్కి కేదార్కి సంబంధం ఏంటి అని ఈ విధంగా ఆలోచిస్తుండగా అప్పుడు వెంటనే యువరాజ్ ఇదే మనకు మంచి ఛాన్స్, వీడు ఇట్లాగా దొరికిపోయాడా అని మనసులో అనుకుంటూ ఉంటా. అయ్యయ్యో ఏంటి కేదారు పాపం అరెస్ట్ అయ్యాడా? చూడు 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 చూడక్క, నీ బంగారు తమ్ముడు పాపం నీ తమ్ముడు నీ గురించి ఆలోచిస్తాడని నువ్వు చాలా ఎక్స్పెక్ట్ చేసావు కదా, మరి నీ ఎక్స్పెక్టేషన్ కాస్త నీళ్ళలో కరిగిపోయిన పన్నీరు లాగైంది. ఎవనో హత్య చేసి ఏకంగా జైలుకి వెళ్తున్నాడు. ఒక్కసారి చూడు చూడు టీవీలో ఎలా న్యూస్ వస్తుందని వెటకారంగా యువరాజ్ మాట్లాడుతూ ఉంటాడు. వైజయంతి మనసులో అనుకుంటుంది, వీడికి ఇలాగే తగిన శాస్త్రి కావాల్సింది. అయినా నాకు చేసిన అన్యాయానికి ఈ అమ్మికి తగిన గుణపాఠం చెప్పాడు ఆ ఎంకన్నస్వామి. ఎంకన్నస్వామి, నేను కోరుకున్న దాన్ని నువ్వు చూపెట్టావయ్యా. ఇక నాకు ఏ అడ్డంకి లేదు, నేను ఏ ఆట ఆడాల్సిన అవసరం కూడా లేదు. ఈ నాటకానికి తెర చూపిస్తానయ్యా. నా కొడుకే ఇక ఈ ఇంటికి వారసుడవుతాడు. కేదరగాన్ని కూడా అడ్డు లేకుండా చూపెట్టాయవా ఎంకన్నస్వామి, ఇక నీకొచ్చి నీ మొక్కు తీసుకుంటానని వైజయంతి మనసులో మొక్కుకుంటూ ఉంటుంది. మరోవైపు యువరాజ్ వెటకారంతో, చూడు ఏకంగా నీ తమ్ముడు ఈ ఇంటి పరువును కూడా జైలుకి తీసుకెళ్తున్నాడక్క అని వెటకారంగా మాట్లాడుతుండగా యువరాజ్ అసలు ఏం జరిగిందో తెలియకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడకని కౌశికి అంటూ ఉంటుంది. ఇదేంటక్క కళ్ళకు కట్టినట్టు టీవీలో చూపిస్తుండగా మళ్ళీ ఏం జరిగిందో చూడని తెలియనట్టుగా మాట్లాడకని నన్నే బెదిరిస్తున్నావని యువరాజ్ అంటుండగా అసలు ఏం జరిగిందో తెలియకుండా యువరాజ్ అలా మాట్లాడకు. ఏంటి మామయ్య అసలు మీకు ఇంతగానో కళ్ళ కన్ కళ్ళ కన్నట్టుగా చూపిస్తున్నా కూడా మీరు ఇంకా దాన్ని వెనకకేసుకొస్తున్నావు. అసలు ఒక్కటి చెప్పనా, ఆ జగదాత్రి తల్లి నేరస్తురాలే, ఏకంగా ఇప్పుడు కేదార్ కూడా నేరస్తురాలే. ఇక వాళ్ళను వెనకకేసుకొచ్చి ఇంకా మాట్లాడుతున్నారా? తప్పులు చేసింది ఏకంగా కంటికి చూపిస్తున్నా కూడా వాళ్ళు ఏ తప్పు చేయలేరని ఇంకా మీరు ఎలా వెనకకేసుకొస్తున్నారని నిషి కోపంతో అంటూ ఉంటారు. మాటలు విని జగదాత్రి కోపంతో ఇంటికి వస్తుంది కదా, నిషిక నిజానిజాలు తెలుసుకోకుండా నువ్వు మాట్లాడకని నిషి మొహం పట్టుకొని కోపంతో గట్టిగా జగదాత్రి అంటూ ఉంటా. మరి నీ భర్త మీద అంత నమ్మకం ఉందా? మరి కేదారు ఆ హీరోయిన్ని హత్య చేయలేదని నువ్వు నిరూపించగలవా? నీ భర్త నిరూపించగలవని మరి నిర్ధారణతో సాక్ష్యాలు కూడా చూపించు, మరి నీ భర్త ఆ హీరోయిన్ని చంపలేదని అని నిషి విధంగా జగదాత్రిని అంటూ. నిషిక, బాధ ఉన్న సమయంలో నీ మాటతో ఇంకా జగదాత్రిని బాధ పెట్టకు. నువ్వు బాధపడకు జగదాత్రి, ఇప్పుడే మన లాయర్తో మాట్లాడి కేదార్కి బెయిల్ ఏర్పాట్లు చేయమంటానని కౌశికి అంటుండగా చేయబోతుండగా ఒక్క నిమిషం వదిన, తప్పు చేసిన వాళ్లకు తప్పుగా వాళ్ళ వైపు మీరు నిలబడడం కూడా వాళ్ళు చేసిన తప్పే మీరు చేసినట్టు అవుతుందని నిషి అంటూ ఉంటానా. అయినా వాడు జైలుకి వెళ్ళడం కాదు, ఏకంగా మనం స్టేషన్లో అడుగు పెడితే మన పరువు పోతుంది అని యువరాజ్ అంటుండగా అలా అంటున్నారేంటి, వాళ్లకు మనం తప్ప ఎవరు ఉన్నారని సుధాకర్ అంటుండగా, పర్వాలేదు మామయ్య, ఆయన్ను ఎలా బయటికి తీసుకురావాలో నాకు బాగా తెలుసు మామయ్య అని చెప్పేసి అందరికీ దండం పెడుతూ జగదాత్రి తన రూమ్లోకి బాధతో వెళ్తుంది. కౌశిక్ కూడా కాస్త మానవత్వం చూపించండి, జగదాత్రి మన కోసం ఎన్నో చేసింది, అలా అని చెప్పేసి కాని వాళ్ళలాగా మాట్లాడకండి, మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కేదార్ ఈ ఇంటి వారసుడు, ఎప్పటికైనా ఈ ఇంటి వారసుడే. అలా అని చెప్పేసి పరావైలాగా మీరు ఇంకొకసారి మాట్లాడితే నేను ఏం చేస్తానో నాకే తెలియదని జగదాత్రి బాధతో వెళ్తుండగా కౌశిక్ కూడా జగదాత్రి వెనకాల వెళ్తుంది. జగదాత్రి కౌశిక్ రూమ్లోకి వెళ్ళి, జగదాత్రి బాధపడకు, అసలు కేదార్ ఆ హీరోయిన్ దగ్గరికి ఎందుకు వెళ్ళాడు, అసలు హత్య చేయాల్సిన అవసరం ఏముంది, అసలు ఇది అంతా ఎందుకు జరిగిందని అడుగుతూ ఉంటుంది. నిజం తెలుసుకోవాలంటే సాక్ష్యాలు కూడా దొరకాలి వదిన, అసలు కేదారు ఎందుకు వెళ్ళాడో, హీరోయిన్ని కలవడానికి ఎందుకు వెళ్ళాడో అది మాకు మాత్రమే తెలుసని జగదాత్రి మనసులో అనుకుంటుంది. సరే ఎలాగైనా మనకు తెలిసిన లాయర్ ఉన్నారు, వెంటనే కేదార్ని బెయిల్ మీద బయటికి తీసుకొద్దామని అంటుండగా, లేదు వదిన, సాక్ష్యాలతో ఎలాగైనా కేదార్ని బయటికి తీసుకొచ్చే పూచి నాది. అసలు ఆ హీరోయిన్ని చావుకి కేదార్కి మధ్యలో ఎవరు చంపి కేదార్ మీద నేరం మోపారో ఇదంతా బయట పెట్టాల్సిదాకా నేను వదిలిపెట్టను. అలా ఎలా చేస్తావు, ఒంటరిగా ఎలా పోరాడుతావు, నా హెల్ప్ కావాలంటే నేను ఎప్పటికుంటాను, ఎందుకంటే నాకు ఎన్నిసార్లు నువ్వు తోడుగా లేవు. ఇప్పటికీ నా కడుపులో బిడ్డకు ఇలా మోస్తున్నా ఇలా హ్యాపీగా ఉన్నానంటే ఒక కారణం నువ్వే కదా, నా తమ్ముడు కోసం ఇంత చెయ్యలేనా అని కౌశికి అంటూ ఉంటుంది. ఈ మాట చాలు వదిన, ఈ మాటతో ఎలాగైనా ఇక కేదార్ని బయటికి తీసుకొస్తానని ఈ విధంగా అనుకుంటుండగా మినిస్టర్ వాళ్ళు పార్టీ చేసుకుంటూ ఉంటారు. ఇక హీరోయిన్ చంపిన మినిస్టర్ కాస్త తనకు అడ్డంకి కేదార్ జగదాత్రి లేరు, అదే జేడీ కేడీ లేరని హ్యాపీగా పార్టీ చేసుకుంటారు. సాధు సార్ నుంచి జగదాత్రికి ఫోన్ వస్తుంది. సాధు సార్ మాత్రం ఇప్పుడు ఈ కేసును ఎలా కొలిక్కి తీసుకొస్తావని జేడితో మాట్లాడుతుండగా, ఇప్పుడు ఆ కేసు నా చేతిలో కూడా లేదు, కేదార్ని ఇక నేను ఒక జగదాత్రి లాగానే ఎదుర్కొని నా భర్త కోసం నేను ఎలాగైనా పోరాట చేసి నిజానిజాలు బయటపెట్టి తీసుకొస్తానని చెప్పేసి జగదాత్రి సాధు సార్కి చెప్తుంది. ఇక జేడి రూపంలో కాదు, జగదాత్రి రూపంలో కేదార్ని తన భర్తని బయటికి తీసుకొస్తుంది. ఇది కొత్త సంవత్సరంలో జత మలుపు, ఊహించని ట్విస్టు. మీరు మాత్రం జగదాత్రి కేదార్కి కొత్త సంవత్సరంలో లైక్లు ఎంతగానో చేస్తారో, ఎంతగానో ముందుకు సీరియల్లో ఇంకా ఎన్ని మలుపులు ఉన్నాయో తెలుసుకుందాం. మిస్ కాకుండా అందరు సపోర్ట్ చేసి ఛానల్కి చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching.